Hi friends, welcome to my channel. Attack తర్వాత మీనన్కి హెల్ప్ చేసిందెవరో తెలుసుకోవడానికి అమర్ రాథోడ్ కలిసి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. కానీ ఏ యాంగిల్లో చూసినా కూడా వాళ్ళకి ఫస్ట్ ఏ సాక్ష్యాధారాలు దొరకవు. ఆ తర్వాత చూడగా చూడగా ఆ కానిస్టేబుల్ తలపై మనోహరి కర్రతో కొట్టడం కనబడుతుంది. కానీ మనోహరి ఫేస్ ఆ ఫుటేజ్లో రికార్డ్ అవ్వదు. ఆ కర్రని పట్టుకున్న మనోహరి చేతులు మాత్రమే రికార్డ్ అవుతాయి. ఇక దాంతో అమర్ రాథోడ్కి ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. అది ఒక లేడీ చేయి, ఫంక్షన్కి వచ్చిన లేడీస్ అందరి డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ బ్రాస్లెట్స్, రింగ్స్ అన్నీ ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న చెయ్యితో మ్యాచ్ చేయండి అని అంటూ ఉంటాడు అమర్. ఓకే సార్, మేము అలాగే చెక్ చేస్తాం. ప్రిన్సిపల్ దగ్గర నుండి లిస్ట్ కూడా తీసుకుంటాం. సీసీటీవీ ఫుటేజ్ అంతా నేను చెక్ చేస్తాను. ఇప్పటికే పెద్ద సార్ మీకు నాలుగైదు సార్లు కాల్ చేశారు, ఒక్కసారి వెళ్ళిరండి అని అంటూ ఉంటాడు రాథోడ్. లేదు, నేను వెళ్ళను, ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు కూడా నేను ఎక్కడికి వెళ్ళను అని అమర్ అంటూ ఉండగా, సార్ ఆ డీటెయిల్స్ వచ్చే వరకు మినిమం వన్ అవర్ అన్నా పడుతుంది, నేను ఆల్రెడీ ఫుటేజ్ చెక్ చేస్తున్నాను, ఈ వన్ అవర్లో మీరు వెళ్ళి రావచ్చు అని అంటూ ఉంటాడు రాథోడ్. సరే అలాగే, నువ్వు ఫుటేజ్ని చెక్ చెయ్యి, నేను వన్ అవర్లో వస్తాను అంటూ అమర్ అక్కడి నుండి బయలుదేరుతాడు. మరోవైపు ఇంట్లో బాగి, అంజు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నేను ఇచ్చిన క్లూస్ వల్లే అమరేంద్ర గారు మీనన్ని పట్టుకోగలిగారు అని బాగి, లేదు నేను వెళ్ళి విండో ఓపెన్ చేసి రమ్మనడం వల్లే ఇదంతా అటాక్ ఫెయిల్ అయింది అని అంజు, ఇద్దరు వాళ్ళ క్రెడిట్ కోసం గొడవ పడుతూ ఉంటారు. లేదు ఈసారి క్రెడిట్ మాత్రం నాకే, తగ్గేదేలే అని అంజు అంటూ ఉండగా, క్రెడిట్ విషయంలో అసలు తగ్గేదేలే అని బాగి కూడా అంజు చేతులని తన ఫేస్ చుట్టూ పెట్టి అంతే గంభీరంగా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి గొడవ చూడలేక అందరూ తలలు పట్టుకుంటారు. దూరం నుండి గమనిస్తున్న మనోహరి అటాక్ ఫెయిల్ అయి మీరిద్దరూ చావలేదు, అది సంతోషించండి అని అనుకుంటూ ఉంటుంది. ఇక లేదు నేనంటే నేను ఈసారి ఒప్పుకోమని అంజు, లేదు నేను ఒప్పుకోనని బాగి, ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అంతేనా ఫైనలా అని అంజు అడుగుతుండగా అంతే ఫైనల్ అని బాగి కూడా అంటూ ఉంటుంది. ఈసారి బాగిపై కోపగించుకోదు అంజు. ఆర్జే బాగి బా మిస్సమ్మ ఒక్కరని తెలిసినప్పటి నుంచి బాగి పైన ప్రేమ పెంచుకుంటుందే తప్ప కోపం పెంచుకోవట్లేదు అంజు. ఇక ఎలాగైనా బాగి చేత ఒప్పించాలని గిలిగింతలు పెట్టడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళందరూ అంజు బాగీలని మురిపంగా చూస్తూ ఉండగా బాగి పరిగెడుతూ ఉండగా అంజు గిలిగింతలు పెడుతూ పరిగెడుతూ ఉంటుంది. చివరికి ఆయాసం వచ్చి బాగి కూర్చోగా ప్లీజ్ ఇప్పుడైనా ఒప్పుకో అని అంజు కూడా బాగి ఒళ్ళో కూర్చుంటుంది. లేదు నేను ఒప్పుకోను అని అప్పటికి కూడా అంతే మొండిగా చెప్తూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే అమర్ కార్ లోపలికి ఎంటర్ అవుతుంది. ఆయన వచ్చారు అని ఒకేసారి బాగి ఆరు ఇద్దరు ఎగ్జైట్ అవుతారు. ఆరుని విచిత్రంగా చూస్తుంది బాగి. మా ఆయన వస్తే నేను ఎగ్జైట్ ఫీల్ అవ్వాలి కానీ నీకెందుకు ఎంత ఎగ్జైట్మెంట్ అని బాగి ఆరుని అడుగుతుండగా, అలా కాదు మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ చెప్తారు కదా అందుకే అని మాట మారుస్తూ ఉంటుంది ఆరు. అవును నిజంగానే అని సదాశివం కూడా అప్పటిదాకా వాళ్ళ గొడవని తగ్గించడానికి ట్రై చేసి నీరసించిపోతాడు. ఇక అమర్ వచ్చి ఆ గొడవేమీ పట్టించుకోకుండా పైకి వెళ్తూ నేను ఫ్రెష్ అయి వస్తాను, మీరందరూ డిన్నర్ చేశారా అని అడుగుతుండగా నానమ్మ తాతయ్య చేశారు, మేము మీకోసమే ఎదురు చూస్తున్నాం అని పిల్లలు చెప్పగానే నేను తొందరగా వచ్చేస్తాను, మీరు డిన్నర్ స్టార్ట్ చేయండి అని అంటూ అమర్ పైకి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈయన ప్రాబ్లం పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయారేంటి అని బాగి అంటూ ఉంటుంది. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినడం స్టార్ట్ చేస్తారు. ఆరు బాగి నిర్మలమ్మ గారు వడ్డిస్తూ ఉంటారు. అమర్ కూడా వచ్చి తినడం స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత బాగిని కూర్చోమని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా అమర్ వైపు బాగి చూస్తుంది. కూర్చో తిను అని అంటుంటాడు అమర్ కూడా. సరే అలాగే అంటూ బాగి కూడా కూర్చొని తినడం స్టార్ట్ చేస్తుంది. అంజు బాగి ఇద్దరు ఒకేసారి సదాశివం గారికి సైగ చేస్తారు ఓ టాపిక్ స్టార్ట్ చేయమని. ఇక అమ్మో నా వల్ల కాదు అని ఫస్ట్ తప్పించుకుంటాడు. కానీ వాళ్ళిద్దరి చూపుల నుండి తప్పించుకోలేక టాపిక్ స్టార్ట్ చేస్తారు సదాశివం గారు. అవును ఈరోజు బాగి పిల్లల సహాయం వల్లేనంట కదా ఈ అటాక్ మిస్ అయింది అని సదాశివం గారు అంటుండగా, అవును బాగి క్లూ ఇవ్వడం పిల్లలు ధైర్యం చేయడం వల్లనే మీనన్ అటాక్ చేయలేకపోయాడు, నిజంగా వాళ్ళిద్దరూ చాలా సాహసాలు చేశారు అని అంటూ ఉంటాడు అమర్. ఇద్దరు గ్రేట్గా ఫీల్ అవుతాడు. మరి వాళ్ళని మెచ్చుకున్నారా మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అని సదాశివం అనగానే ఇంకా లేదు, ఆ టైం ఇంకా రాలేదు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అంజు ఇంకొక అడుగు ముందుకు వేసి నేను అసలు నేనే ఫైట్ చేద్దాం అనుకున్నాను కానీ డాడీ వస్తారని ఊరుకున్నా అని కోతలు కోస్తూ ఉంటుంది అంజు. అమ్మో ఇది చెప్పావు ఇంకా నవ్వలేదాగు అని బాగి కూడా వెటకారంగా అంటూ ఉంటుంది. ఇక నన్ను పొగిడేలా చెయ్యమని బాగి సదాశివం గారికి సైగ చేస్తుండగా మంచిగా మాట్లాడుతున్నాడు అది చాలు అని సదాశివం కూడా అదే లెవెల్లో సైగలు చేస్తుంటాడు. లేదు నాకు కావాలి అని అంటూ ఉంటుంది బాగి. ఆ సైగలని అర్థం చేసుకున్న అమర్ బాగి నిజంగా నువ్వు గ్రేట్, పాయింట్ బ్లాక్లో గన్ ఉన్నా కూడా భయపడకుండా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చావు, నీ ధైర్యం వల్లే మేము అందరినీ కాపాడగలిగాం అని అమర్ మెచ్చుకోగానే బాగి సంతోషపడుతుంది. ఇక అప్పుడే మనోహరి వాటర్ గ్లాస్లో పోసుకుంటూ ఉంటుంది. ఆరు ఇలా అంటుంటుంది అమర్ని, ఇంతకీ హెల్ప్ చేసింది ఎవరో తెలిసిందా సార్ అని అంటూ ఉండగా మనోహరికి పొలమారుతుంది. అప్పుడే వాటర్ వంచుకుంటున్న టైంలో అమర్ ఇంకా తెలియలేదు అంటూ మనోహరి చేయిని గమనిస్తాడు. ఒక్కసారిగా తనకి షాక్ తగిలినట్టు అక్కడి నుండి లేచి గార్డెన్లోకి వెళ్ళిపోతారు. అందరూ సడన్గా ఏమైంది అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ నిర్మలమ్మ గారు, సదాశివం గారు మీరు తినండి, వానికి ఏదో గుర్తొచ్చినట్టుంది అని అంటూ ఉంటారు. ఇక సరే అని అందరూ డిన్నర్ కంటిన్యూ చేస్తుండగా బయటికి వెళ్ళి రాథోడ్కి కాల్ చేసి మనోహరి చేయిని ఆ పోలీస్ ఆఫీసర్ తలపై కొట్టిన అమ్మాయి చేయిని మ్యాచ్ చేసి చూడు అనగానే సీసీటీవీ ఫుటేజ్ని మ్యాచ్ చేసి చూసి షాక్ అయ్యి, సార్ నిజంగానే మనోహరి మేడం చెయ్యి మ్యాచ్ అవుతుంది అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. ఒకసారి ఈరోజు మార్నింగ్ నుంచి మనోహరి కాల్ హిస్టరీ చెక్ చెయ్యి అని అంటూ మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. ఇక ఆ చూపులని మనోహరి కూడా గమనించి అమరేంటి ఇంత కోపంగా ఉన్నాడు తెలుసుకోవాలి అని అనుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏమైంది అమర్, ఇంత టెన్షన్గా ఉన్నావు అని అడగ్గా ఏమీ లేదు అని కోపంగానే ఆన్సర్ ఇస్తూ, అవును కాసేపు నువ్వు ఫంక్షన్లో కనిపించట్లేదట, ఎక్కడికి వెళ్ళావు అని అమర్ అడుగుతూ ఉండగా వాష్రూమ్కి వెళ్ళాను అని అంటూ ఉంటుంది మనోహరి. మీనన్ అటాక్కి ముందే లోపలికి వచ్చావంట కదా అని అనగానే అవును అనుకుంటా అమర్ అని అంటూ ఉంటుంది. ఇంతలో అమర్కి ఫోన్ రావడంతో మనోహరి నేను వెళ్ళొస్తా అంటూ పారిపోతుంది. ఇక మళ్ళీ రాథోడ్ ఇలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. అవును సార్, నైన్ ఫిఫ్టీన్కి ఒకసారి, నైన్ థర్టీకి, నైన్ ఫార్టీ ఫైవ్కి మూడు సార్లు మీనన్ నుండి కాల్ వచ్చింది. ఆ తర్వాత నైన్ ఫిఫ్టీ త్రీకి ఆ పోలీస్ ఆఫీసర్ my పైన మనోహరి మేడం అటాక్ చేశారు, ఆ తర్వాత లోపలికి తీసుకెళ్లారు అని కన్ఫర్మ్ చెయ్యడంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు అమర్. ఇక మనోహరి రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక్కసారిగా రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు అమర్. ఇక తన రివాల్వర్ని ముందుకి పట్టుకొని వస్తూ ఉంటాడు అమర్. ఏమైంది అమర్, అంత కోపంగా ఉన్నావు, రివాల్వర్ ఎందుకు తెచ్చావు అని మనోహరి అడుగుతుండగా సూటిగా ఆ గన్ని అమర్ మనోహరి తలకి గురిపెట్టి ఎందుకు ఇలా చేశావు అని అంటూ ఉంటాడు అమర్. అసలు ఏం అడుగుతున్నావు నువ్వు అని టెన్షన్ పడుతూ మనోహరి అంటూ ఉండగా, నేను మళ్ళీ మళ్ళీ అడగను, ఎందుకు ఇలా చేశావు, ఆ మీనన్కి నీకు సంబంధం ఏంటి, అసలు నువ్వెవరు చెప్పు అని అమర్ మనోహరిని నిలదీస్తుండగా అమర్కి ఏం తెలిసింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది మను. ఇప్పుడు మను నుండి అమర్ నిజం కక్కిస్తాడా, ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.